Nalgonda జిల్లా మిర్యాలగూడ హనుమాన్పేట సాయిబాబా గుడిదారిలో ప్రభుత్వ ప్రైమరీ స్కూల్ దగ్గర శివసాయి యూత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా భక్తుల దాతల సహకారంతో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
ॐ गणपतये नमः। वक्रतुण्डमहाकाय मन्त्रं सूर्यकोटि समप्रभस्तुति गणेश शरणं। गणेश। विघ्नविनाशक गणनाथ मोदक प्रिय महादेवा सिद्धिविनायक सुखकर्ता मूषिकवाहन मङ्गलरूपा। ॐ गं गणपतये नमः। वक्रतुण्डमहाकाय मन्त्रं सूर्यकोटि समप्रभस्तुति गणेश शरणं शरणं गणेश शरणं शरणं गणेश। एकदन्त एकदन्त स्वामी बुद्धिप्रदाता भक्तपालक सिन्दूरलेपा शुभमूर्ति गजमुख गणाधिपति। ॐ गं गणपतये नमः। वक्रतुण्डमहाकाय मन्त्रं सूर्यकोटि समप्रभस्तुति गणेश शरणं शरणं गणेश शरणं गणेश। लड्डू प्रिय लम्बोदर देवा चतुर्भुजं चिन्तामणिरूपा विघ्नहरण विमलानाथ प्रथम జయ పుణ్యమూర్తి. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ మంత్ర సూర్యకోటి సమప్రభస్తుతి గణేశ శరణం శరణం గణేశ శరణం శరణం గణేశ. హేరంబ గణేశ హృదయ నివాసం క్షిప్రప్రసాద కరుణసాగర వినాయక చవితి వందనం చేయగా ఆనందరూపార్పణ చేయగా. ఓం గం గణపతయే నమః. వక్రతుండ
నాలుగో సంవత్సరంలో ఈ ప్రభుత్వ పాఠశాల సమీపమున ఆరంభింపబడినటువంటి వినాయకుని యొక్క ఇప్పటికీ 21 సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా ఈ పేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాశిష్యులు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి మరియు ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఇచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్ర కాగలరని ఈ సందర్భంగా కోరుతున్నాను.
శివసాయి యూత్ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని 21వ సంవత్సరం ఈరోజు వరసిద్ధి వినాయక స్వామి వారి విశిష్ట పూజలు చేసుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంతో తులతూగాలని మనసారా కోరుకుంటూ ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ అందించాలని మనసారా కోరుకుంటున్నాను.
హనుమాన్పేట వార్డులో ప్రముఖంగా అన్ని బజార్లలో కూడా అత్యంత వైభవోపేతంగా ఈ గణేష్ ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుకుంటూ, అదేవిధంగా మన గవర్నమెంట్ పాఠశాల ముందు భాగంలో మన పెండ్యాల హనుమంతరావు పద్మ గారు వారి సహచరులందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఇది 21వసారిగా చెప్పడం జరుగుతుంది. చాలా వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఆర్థికంగా అన్ని సహకారాలు అందించిన వాళ్ళు కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. ఆ కమిటీ సభ్యులందరూ కూడా మా హనుమాన్పేట రామాలయ కమిటీ సభ్యుల తరఫున అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
22వ వార్డులో గవర్నమెంట్ స్కూల్ దగ్గర పెండ్యాల హనుమంతరావు పద్మ ఆధ్వర్యంలో గణేష్ బ్రహ్మోత్సవ గణేష్ నవరాత్రులు ఈరోజు ఐదో రోజు, 4 రోజులు పూర్తి చేసుకుని ఐదో రోజు ఇలా అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకొని సాయంత్రం శోభయాత్ర జరుగుతున్నది. ఈ శోభయాత్రలో హనుమాన్ ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేసిన కోరుతున్నాను.
గవర్నమెంట్ స్కూల్ దగ్గర 20 సంవత్సరాలు వెళ్ళి 21 సంవత్సరాల గణేష్ ఉత్సవం జరుగుతున్నది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది స్టేజ్కి కానీ ఇప్పుడు అన్నదాన కార్యక్రమానికి దేనికైనా ముందు ముందు వచ్చి చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని కోరుకుంటూ వచ్చిన జనాలకు అందరికీ అన్నదాన కార్యక్రమం చేసిన పెద్ద కంచెల రామకృష్ణ, సారిక, మా విగ్రహదాత గుండా సతీషు, మౌనిక దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే దాతలు స్టేజ్కి ఇచ్చిన దాతలే కానీ మన అన్నింటికి ఇచ్చిన దాతలకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని కోరుకుంటూ.
దా జనార్దనం.